రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రధానమైన అంశం. ఇక చూడుర్రి ఒకసారి గిది చూడుర్రి, తర్వాత మీకు ఇంకా వేరే విషయాలు చూపెడతా. ఒకసారి గిడ చూడుర్రి. కోతలు లేకుండా కరెంట్ ఇస్తున్నాం, రాష్ట్రం అంతటా నిరంతరాయంగా విద్యుత్, పెరిగిన డిమాండ్కు తగినట్లుగా సరఫరా. సీఎంను భయపెట్టాలని బీజేపీ చూస్తున్నారు, సెక్యులర్ పదాన్ని తొలగించేందుకు కుట్ర, కులగణన ఆధారంగానే ఆస్తులం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నిన్న చెప్పిండు. నిన్న కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్లో ఏంది ఎగ్జామ్ రాసి బయటకు వస్తున్నారు. ఏమి ఏంటి ఒక్కసారి చూడుర్రి. నల్గొండ, కరీంనగర్, వరంగల్ జిల్లాలో పలు కేంద్రాలలో యాభై నిమిషాల దాకా ఆలస్యమైంది. ఎందుకు? జనరేటర్లతోని ఎగ్జామ్ నిర్వహించిన సిబ్బంది, విద్యార్థుల అవస్థలు, తల్లిదండ్రుల ధర్నా, అదనపు సమయం కేటాయించిన అధికారులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. అంటే ఇంజనీరింగ్ కానీ, అగ్రికల్చర్ కానీ, ఫార్మసీ పరీక్షలకు సంబంధించి గందరగోళంగా మారిపోయింది. ఇక చూడుర్రి, నిరంతరాయంగా కరెంట్ ఇస్తున్నామన్న ఏ చూడుర్రి, కరెంటు పోయి ఎగ్జామ్ రాసి వీళ్ళు బయటకు వస్తున్నారు. నిన్న కరెంటు కట్ అయిపోయింది. యాభై నిమిషాల పాటు పలు కేంద్రాలలో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు విద్యార్థులు. వాళ్ళు ఎదుర్కొన్న తీరు చాలా బాధాకరమైన విషయం. వాళ్ళు పరీక్షలు రాయాలన్నా ఆ చెమట పోతోనే ఆ చీకట్లు ఎట్లుండాలి ఒకసారి మీరే ఆలోచించాలి. ఇంకోటి మళ్ళా పూర్తి స్థాయిలో వర్షం రాకతోని పరీక్షా కేంద్రాలకు సంబంధించి ఎక్కడికక్కడ కరెంటు సప్లై ఆగిపోయిన పరిస్థితి కనబడింది. మరి ఇంత దారుణమైన పరిస్థితిని మనం ఎప్పుడైనా చూస్తామా? ఎందుకు ఇంత ఘోరంగా అవుతున్నది అనేది ఒకసారి మీరు కూడా ఆలోచించుర్రి తెలంగాణ బిడ్డలారా. ఇక చూడ్రి, మనం.